Hello people, నమస్తే. Welcome to my channel America lo Telugu Pilla. So hi, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. సో ఇవాళ సండే. సండే అంటే ఆబ్వియస్గా నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఈ రోజు వీడియో వచ్చేసి కుకింగ్ వీడియో అనమాట. సో నేనైతే Hyderabadi chicken చేసిన అనమాట. సో దీనిలో కొంచెం మనం కలర్ యాడ్ చేసుకుంటే Hyderabadi రెడ్ chicken అయిపోతుంది. బట్ నేనైతే కలర్ అట్లాంటివి ఏం యాడ్ చేయట్లేదు. సో ఈ chicken చేయడం చాలా చాలా simple and easy. అన్నీ ready ఉంటే ఒక 10 to 15 మినిట్స్లో chicken అయితే ready అయిపోతుంది మంచి గ్రేవీతోని. సో దీనికోసం అయితే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను నేను ఇక్కడ. So thin sliced onions. So దాన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట, ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. సో దానికోసం అయితే ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం. సో ఈ లోపు ఈ చికెన్ని కూడా మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసి ఇట్లా మంచిగా వాష్ చేస్తాను 3-4 టైమ్స్. సో అట్లయితే మనకి chicken ఈ పసుపు ఉప్పు వేస్తే chicken స్మెల్ రాదనమాట. లేకపోతే కొన్నిసార్లు కడిగిన వాటర్ అట్లనే కొంచెం ఉన్నా, లైక్ ఫ్యూ డ్రాప్స్ ఉన్నా కానీ మనకి స్మెల్ వస్తుంది కదా chicken. అందుకోసం ఆ స్మెల్ రాకుండా ఉండడానికి సో పసుపు వేసుకొని కూడా నేను నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 to 3 times అయితే నేను ఈజీగా వాష్ చేసేస్తాను. Chicken కడిగి పక్కన పెట్టేసరికి ఆయిల్ అయితే వేడైపోయింది. అండ్ దీనిలో ఇప్పుడు కట్ చేసిన థిన్ స్లైస్డ్ ఆనియన్స్ ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. మనం బిర్యానీలో వేస్తాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, సో ఇది మెయిన్ పార్ట్ అనమాట. సో దీన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్తో పాటు అందులో కొంచెం కాజు కూడా వేసిన, సో కాజు పేస్ట్ కూడా చేసుకోవాలి కాబట్టి. సో అవి ఫ్రై అయ్యే లోపు మనం ఈ చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నమాట. సో నేను ఒక్కొక్కటి చెప్తుంటా మీకు. సో ఫస్ట్ అయితే దీంట్లో సాల్ట్ మన టేస్ట్ కి తగ్గట్టు వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ముక్కకు బట్టి అంత వేసినా కానీ మనం తర్వాత chicken లో ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు chicken లో సాల్ట్. సో సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడైతే కొంచెం కారపొడి వేసుకోవాలి, చిల్లీ పౌడర్. అండ్ ఇది మన స్పైస్ లెవెల్కి తగ్గట్టు. అంటే కొంతమంది కారం ఎక్కువ తింటారు కదా, సో కారం ఎక్కువ తినే వాళ్ళు ఒక 2 స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. సో మీడియం స్పైస్ అంటే ఒక 1.5 స్పూన్ అట్లా సరిపోతుంది. సో కారం మన స్పైస్ లెవెల్కి తగ్గట్టు వేసుకోవాలి. అండ్ కొంచెం పసుపు. సో పసుపు వేస్తే మంచి కలర్ వస్తుంది. సో పసుపు అయితే నేను కొంచెం ఎక్కువనే వేస్తా. ఇంకా తర్వాత అల్లం పేస్ట్. సో అల్లం పేస్ట్ కూడా ఒక మంచి ఫుల్ స్పూన్స్ ఆఫ్ 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. సో ఒక సైడ్ నేను మ్యారినేట్ చేస్తుంటే ఇంకో సైడ్ మా హస్బెండ్ ఆ ఫ్రైడ్ ఆనియన్స్ని మాడకుండా చూసుకుంటున్నాడు అనమాట. సో మీన్ వైల్ కొంచెం గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ కూడా ఒక 1 స్పూన్ అట్లా వేసుకోవాలి. సో ఇవన్నీ వేసి ఇవన్నీ మామూలే, మనం chicken కర్రీలో వేసుకుంటాం. కానీ డిఫరెంట్ థింగ్ ఏంటంటే చిల్లీ సాస్లు, సోయా సాస్లు ఇవి యాడ్ చేయడం చాలా డిఫరెంట్ అనమాట ఈ చికెన్లో. ఇది చూసి ఎట్లుంటుందని మాత్రం మీరు అనుకోకండి, చాలా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్ ఆ గ్రేవీ ఇస్తారు కదా మనకి, ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. లైక్ నాన్స్తో లేకపోతే రుమాలి రోటీతో ఇస్తారు కదా గ్రేవీ కర్రీ, సో ఆ గ్రేవీ ఎక్కువ వస్తుంది అనమాట మనం ఇట్లా చేసుకుంటే. సో గ్రీన్ చిల్లీ ఇంకా రెడ్ చిల్లీ సాస్ అయితే యాడ్ చేసేసిన. అండ్ కొంచెం సోయా సాస్ కూడా వేసుకోవాలి. సో అన్నీ వేసిన తర్వాత ఇదనమాట. అండ్ ఇప్పుడు మనం దీన్ని మంచిగా కలుపుకోవాలి ముక్కలకి పట్టేలాగా. అండ్ దీంట్లో ఇప్పుడు ఇంకొక పేస్ట్ వేసుకోవాలి. ఇదేంటంటే గ్రీన్ మిర్చి, గ్రీన్ చిల్లీ ఇంకా మన మింట్, కొన్ని లీవ్స్ మింట్తో పట్టిన పేస్ట్ అన్నమాట. సో అది కూడా వేసుకొని, అదొక నాలుగు మిరపకాయలు, ఒక కొన్ని పుదీనాకులతో పట్టిన పేస్ట్ అన్నమాట. సో అది కూడా తప్పకుండా యాడ్ చేయండి. ఇవన్నీ జస్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే ఇంకా కుక్ చేయడం చాలా simple, మనకి ఎంత టైం పట్టదు. సో ఈ కలపడంలోనే ఉంటుంది అన్నమాట మొత్తం. సో అన్నీ వేసుకొని మాత్రం మంచిగా ప్రతి ముక్కకి, అంటే కొంచెం సేపే కలపొద్దు కానీ మంచిగా ముక్కలకి మసాజ్ చేయాలన్నమాట మసాలా మొత్తము. సో సాల్ట్ మనం వేసిన ప్రతిదీ కూడా పీసెస్కి పట్టాలి. సో ఇందాక కాజుని వేయించిన కదా ఆనియన్స్లో వేసి, సో ఆ కాజుని తీసి దాన్ని అయితే పేస్ట్ చేసేసిన. అండ్ ఒక 3-4 టొమాటో ప్యూరీ అనమాట ఇది టొమాటోస్తోని. అండ్ ఇది ఫ్రైడ్ ఆనియన్స్. సో దీనివల్లే మనకు మంచి గ్రేవీ వస్తుంది. అండ్ కొంచెం కర్డ్ కూడా వేసుకోవాలి. సో కర్డ్ కూడా వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని దీన్ని ఒక 30 మినిట్స్ అట్లీస్ట్ మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. సో 30 మినిట్స్ తర్వాత ఆల్రెడీ మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, సో దాంట్లోంచి కొంచెం తీసేసి ఆ కొంచెం ఆయిల్ ఈ స్పైసెస్ వేసి మ్యారినేట్ చేసుకున్న చికెన్ని జస్ట్ అందులో వేసేయాలి అంతే. ఆనియన్స్ అవన్నీ ఇంకేం లేదు సెపరేట్గా, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసినాం కాబట్టి మంచి గ్రేవీ వస్తుంది. సో దాన్ని వేసి ఇట్లా ఆయిల్లో అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. సో మస్తు మందికి chicken వండినప్పుడు కొంతమందికి గ్రేవీ రాదు, కొంతమంది ఏమో chicken కూర మొత్తం బెండకాయ పులుసులా ఉంటుంది, మొత్తం పులుసులాగా ఉంటుంది అనమాట. సో కొంచెం వాటరీ వాటరీ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి గ్రేవీ వస్తుంది. అంతే, దీన్ని ఆయిల్లో వేసి కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-5 మినిట్స్కి ఒకసారి కొంచెం కలిపేసుకుంటే 15 మినిట్స్లో మనకి chicken అయితే ready అయిపోతుంది అనమాట. సో నా chicken ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. మంచిగా పీసెస్ కూడా మంచిగా ఉడుకుతాయి, అస్సలు ప్రాబ్లం లేదు. కానీ కింద అడగంటకుండా మాత్రం కలుపుతూ ఉండాలి. అండ్ ఈ chicken వచ్చేసి మనకి రుమాలి రోటీస్కి కానీ నాన్స్కి కానీ ఇంట్లో చపాతీస్కి చాలా చాలా బాగుంటుంది. సో ఎవరైనా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినా కానీ మంచిగా ఇది కొంచెం సేపట్లోనే ఈజీగా అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం అయితే పట్టదు. So simple and easy chicken ఇది. ఇంకా మంచి గ్రేవీ కూడా వస్తుంది. అండ్ కొంచెం టేస్ట్ చేస్తే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, ఎందుకంటే మనం ఇనిషియల్గా సాల్ట్ వేసినప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఆ తర్వాత ఇట్లా మనకి ఇంకా మన సాల్ట్ టేస్ట్ని బట్టేసి మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. సో యా, ఆల్మోస్ట్ నా chicken అయితే ready అయిపోతుంది. ఇంకొంచెం 5 మినిట్స్ అయితే అయిపోతుంది. సో దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేయాలనిపిస్తే మనం ఈ స్టేజ్లోనే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. లైట్గా వేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసినా మళ్ళీ లూజ్ లూజ్ అయిపోతుంది. లైట్గా వాటర్ ఎందుకు యాడ్ చేస్తామంటే అది ఎక్కువ గ్రేవీ ఉండిపోతుంది అనమాట. అది అంటే ఇట్లా థిక్గా అయిపోతుంది అనమాట గ్రేవీ. అట్లా ఉండకుండా కొంచెం వేస్తే ఆయిల్ కూడా కనిపించాలన్నమాట. సో అలా ఉండడానికి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని లాస్ట్లో దీనికి కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. నేనైతే కసూరి మేతి కొంచెం ఎక్కువనే వేస్తా, స్మెల్ అయితే మస్తు వస్తుంది చికెన్ది. అండ్ ఈ chicken ఒకసారి అయితే మీరు ఇంట్లో ట్రై చేయండి.
ఈ మా సండే స్పెషల్ ఈ chicken అనమాట. సో ఇది మేము చేసుకున్న chicken. అండ్ లాస్ట్కి కొంచెం ఈ కొత్తిమీర వేసినామంటే కథం, ఫైనల్ అయిపోయింది chicken అయితే. ఇది ఒక్కసారి మీకు చూపిస్తా చూడండి ఇది ఎట్లుందో chicken ఫైనల్గా. మంచి గ్రేవీ లేదు. సో నా chicken ఇది మీకు నచ్చింటే మాత్రం డెఫినెట్గా ఒక్క లైక్ వేసుకొని ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching.